అందరికీ నమస్కారం అండి. నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు లేబర్ కార్డు గురించి చేయండి అక్క అని చెప్పేసి నాకు మెసేజ్ చేసినారు ఒక తమ్ముడు. అసలు లేబర్ కార్డు అంటే ఏమిటి, ఏ ఏజ్ వాళ్ళకి ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీని గురించి మాత్రమే ఈరోజు ఒక వీడియో చేసుకుందాం. ఎందుకంటే దాన్ని లెంత్ చాలా ఎక్కువగా ఉంది, దాని ఉపయోగాలు అవన్నీ మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. ఓకే, ఇప్పుడైతే ఈ వీడియో అన్నమాట. హాయ్ అండి, నిన్న మీ అందరూ కొత్త సంవత్సరం విషెస్ చాలా బాగా చెప్పినారు, అందరూ చాలా సంతోషంగా ఉండారు, అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, అట్లాగే టాపిక్లో భాగంగా ఎవరైతే మన Latha Reality యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం మర్చిపోగాకండి. మరిన్ని వీడియోలు మీ దాకా వస్తాయి అన్నమాట నేను చేసి. ఓకే, సరే, లేబర్ కార్డు అంటే ఏమిటి? లేబర్ కార్డు అంటే మామూలుగా గవర్నమెంట్ వాళ్ళకి ఉద్యోగ జాబ్లు అవి పెన్షన్ అవన్నీ వస్తాయి, కానీ లేబర్ వాళ్ళకి రావు కదండి. అసంఘటిత కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు కార్మికులు ఉంటారు కదండి, వాళ్ళు ఏ ఏ పనులు చేస్తున్నారో గవర్నమెంట్ పరిధిలో నమోదు చేయడాన్నే లేబర్ కార్డు అంటారు. ఈ కార్డు చాలా బాగా ఉపయోగపడుతుంది ఎవరికి? డైలీ లేబర్స్ ఉంటారు కదండి, వాళ్ళు మేస్త్రి మేస్త్రి పనులు చేసేవాళ్ళు, కూలి పనులు చేసేవాళ్ళు, ప్లంబర్ పనులు చేసేవాళ్ళు, వ్యవసాయ కూలి కూలీలు, మళ్ళీ వచ్చేసి మార్కెట్ యార్డ్లో లోడింగ్ అన్లోడింగ్ చేసేవాళ్ళు, ఇట్లా రకరకాల కేటగిరీలు పనులు చేసేవాళ్ళు, వృత్తి పనులు చేసేవాళ్ళు కూలి పనులకు వెళ్తూ ఉంటారు కదండి, పెయింటర్సు, ఇట్లా అన్ని రకాల పనులు కూలి పనులకు వెళ్ళే వాళ్ళందరికీ ఈ లేబర్ కార్డు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కంపల్సరీగా మీరు దీన్ని నమోదు చేసుకోండి. మీ పేరుని ఈ లేబర్ కార్డులో నమోదు చేసుకోవడం వల్ల మీకంటూ ఒక గుర్తింపు ఉంటుంది, దాని ద్వారాగా పొందే ప్రయోజనాలు చాలా ఉంటాయి. ఓకేనా? ఇది లేబర్ కార్డు అంటే. మరి ఏజ్ ఎంత ఉండాలి? పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి, అరవై కాదు యాభై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే ఉండాలి. మరి డాక్యుమెంట్లు ఏమేమి డాక్యుమెంట్లు కావాలి? Aadhaar card, ration card, bank book, మీది వీటికి లింక్ అయిన ఫోన్ నెంబర్, కంపల్సరీగా ఫోన్ నెంబర్ ఉండాలి. ఓకే, ఓటీపీ వస్తుంది, ఎంటర్ చేసుకుంటారు. ఎక్కడ అప్లై చేసుకోవాలి? మీ సేవ కానీ సిఎస్ సెంటర్లో కానీ కంపల్సరీగా మీ సేవకు వెళ్ళండి. ఎందుకంటే అథెంటిక్ ఫింగర్ ప్రింట్ తీసుకుంటారు. ఈ కాగితాలన్నీ xerox, Aadhaar card, ration card, bank book, మీ ఫోటో, ఇవి వీటన్నిటితో పాటు మీ ఫేస్ కానీ ఏలిముద్ర కానీ తీసుకుంటారు. కంపల్సరీగా హాజరవ్వండి. మీరే వెళ్ళి మీరు ఎంటర్ లేబర్ కార్డు కోసం ఎంటర్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇక్కడ ముఖ్యంగా గుర్తించుకోవాల్సిన విషయం ఒకటి ఉందండి. దీన్ని అస్సలు నెగ్లిజెన్సీ చేయొద్దు, మర్చిపోవద్దు. వాళ్ళు మర్చిపోయినా మీరు గుర్తు చేయండి ఈ పాయింట్ని. ఏంటంటే మీరు ఎంటర్ చేసిన తర్వాత స్లిప్ ఇస్తారు. సబ్మిట్ చేసిన తర్వాత మీ మీ పేరు, ఊరు, మీరు ఎక్కడ ఉంటున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఏ కూలి వర్క్ చేస్తున్నారు, పెయింటర్ అయితే పెయింటరు, లేదా మీరు ప్లంబర్ అయితే ప్లంబరు, ఇట్టా కేటగిరీ ఎంటర్ చేపించిన తర్వాత ఒక స్లిప్ ఇస్తారు. ఈ స్లిప్ని మర్చిపోవద్దండి. మీరు అడ్రస్ మెయిన్గా అడ్రస్ ఒక చోట ఉంటే ఇంకో చోట అట్లా చేయొద్దండి. ఎక్కడైతే మీరు ఉంటున్నారో అడ్రస్ని కంపల్సరీగా ఇవ్వండి. రేపు ఫ్యూచర్లో ఏదైనా జరగరాని జరిగితే అదే అడ్రస్కి వచ్చి ఎంక్వైరీ చేస్తారు. అందుకని లేబర్ కార్డు చాలా ఇంపార్టెంట్. ఒక తమ్ముడు నాకు అక్క చెయ్యక్క లేబర్ కార్డు గురించి అని చెప్పడం జరిగింది. కంపల్సరీగా ఈ లేబర్ కార్డు వల్ల చాలా యూజెస్ ఉండయి. దాని గురించి నెక్స్ట్ వీడియో ఫర్దర్గా వీడియో చేస్తాను నేను. ఇప్పుడైతే దీని గురించి బ్రీఫ్గా చెప్తున్నాను. కాబట్టి address proof important, okay, phone number important, ఈకేవైసీలు important, thumb impression important. ఇవన్నీ సరళంగా మీ ఇంటి పేరు, రేపు క్లెయిమ్ చేసుకోవాలంటే చిన్న డీటెయిల్ కూడా మిస్ మిస్ అయితే మీకు డబ్బులు రావండి. అందుకని ఇంటి పేరుతో సహా ఏదో ఒకదాన్ని ఫాలో అవ్వండి. ఆధార్ కార్డులో ఉన్నదాన్నైనా ఫాలో అయిపోండి, రేషన్ కార్డులో ఉన్నదాన్నైనా ఫాలో అయిపోండి. ఎందుకు పిన్ టు పిన్ ఉంటుంది అక్కడ, మీ ఇంటి పేరు, మీ పేరు, మీ హస్బెండ్, మీ పిల్లలు, మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు, మీరు ఎక్కడ ఉంటున్నారు, మీ డోర్ నెంబర్లు ఏంటి, మీ ఫోన్ నెంబర్లు ఏంటి, ఇవన్నీ డీటెయిల్స్ పర్ఫెక్ట్గా ఇవ్వండి ఇప్పుడు ఎంటర్ చేయించుకునేటప్పుడే. ఓకేనా? అర్థమవుతుందా నేను చెప్పింది? ఈ లేబర్ కార్డు ఎంటర్ చేయించుకునేటప్పుడే చక్కగా అన్ని ఏ టు జెడ్ మీరు దాన్ని ఫిలప్ చేసుకోండి. ఫిలప్ చేపిండి, మీకు రాకపోయినా ఫిలప్ చేయండి. మేడం వాళ్ళు అడుగుతూ ఉంటారు, మీరు చక్కగా చెప్పండి. ఓకే, ఫోన్ నెంబర్ కంపల్సరీ, దానికి ఓటీపీలు వస్తాయి. ఒకే ఫోన్ నెంబర్ ఉంచుకోండి, దాన్ని పొద్దుగూకులు మార్చగాకండి. ప్రతి దానికి అటాచ్ అయ్యి ఉంటుంది, ఒకదానికి ఒకటి లింక్ ఉంటుంది, చాలా నష్టపోతారు. సరేనా? అన్నీ పర్ఫెక్ట్గా చేసుకొని ఎంటర్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత రిసిప్ట్ ఇస్తారు. ఈ రిసిప్ట్ ఎప్పటికీ మీ దగ్గరే పెట్టుకోవాలి. రిసిప్ట్ నెగ్లె నెగ్లిజెన్సీ చెయ్యొద్దు. ఈ రిసిప్ట్ ఎప్పటికీ మీ దగ్గరే ఉండాలి. మీ సేవలో ఎంటర్ చేసిన తర్వాత చెప్తారు కదా, పలానా డేట్లో రండి. ఎప్పుడు కార్డు కూడా కావాలి, లేబర్ కార్డు కంపల్సరీ. ఎప్పుడు ఇస్తారు మేడం లేబర్ కార్డు అని అడగండి. వాళ్ళు పది రోజులు, పదహైదు రోజులు, వన్ మంత్ చెప్తారు పలానా డేట్లో రండి అని. ఓకేనా? ఆ డేట్లో మీరు కంపల్సరీగా వెళ్ళి మీ లేబర్ కార్డుని మీరు తీసుకొని వచ్చి, లేబర్ కార్డుతో పాటు స్లిప్ అని చెప్పాను కదా, ఆ స్లిప్, ఈ రెండు జాగ్రత్తగా మీ బ్యాంక్ బుక్లో ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటున్నారో ఈ రెండింటిని కూడా జాగ్రత్తగా మీరు ఎప్పటికీ దాచిపెట్టుకోండి, పెట్టి పెట్టుకోండి. దీనివల్ల ఉపయోగం, వీళ్ళు ఏమైనా ఎంక్వైరీకి వచ్చినప్పుడు కానీ, ఏమైనా క్లెయిమ్లకు వచ్చినప్పుడు కానీ, మీకేమైనా కావాల్సి వస్తున్నప్పుడు ఈ రెండుని అడుగుతారు. ఏది? ఒకటి రిసిప్ట్, రెండు లేబర్ కార్డు. ఈ రెండు జతగా ఎప్పటికీ దాచిపెట్టుకొని ఉంచుకోవాలి. ప్రయోజనాలు పొందాలి అంటే ఈ రెండు ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుందా లేబర్ కార్డు గురించి నేను చెప్పింది? ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, ఏజ్ ఎంత ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే, లేబర్ కార్డు అంటే ఏమిటి, ఎవరికి లే ఈ లేబర్ కార్డు వస్తుంది అనేది నేను విషయాలు తెలియజేశాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన లేబర్ కార్డు గురించి. దాని యూజెస్ నేను మరొక వీడియో చేసి పెడతాను. Thank you అండి. మీ అమూల్యమైన కామెంట్ని ఇలాగే తెలియజేస్తూ ఉండండి, నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు కూడా ఈ వీడియోకి మీకు నచ్చి తప్పకుండా కామెంట్ చేయండి. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching. Thank you.